శ్రీమతి Nannapaneni Rajakumari.
సభాధ్యక్షులు కొండలరావు గారు, ఈనాటి ముఖ్య అతిథి భీష్మాచార్యులు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత, మనకందరికీ పెద్ద దిక్కు మహా కవి నారాయణ రెడ్డి గారు, రామానాయుడు గారు, ఈ పుస్తకాన్ని రచించినటువంటి నందగోపాల్ గారు, స్వీకరించిన హనుమంతరావు గారు, భరద్వాజ్ అన్నయ్య, అలాగే జయదేవ్ గారు, ఇంకా అందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరూ, పత్రికా ప్రతినిధులు, మీడియా వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అనుకున్న అతిథి అధిష్టానం పిలిచిందని హస్తినికి ఎగితే అనుకోని అతిథిగా నేను వచ్చాను. నాకు ఈ అదృష్టం కలిగినందుకు ఈ సభ వారికి, నన్ను ఆహ్వానించినటువంటి హనుమంతరావు గారికి, హనుమంతరావు గారి కుటుంబ సభ్యులకి, నందగోపాల్ గారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆదర్శవంతమైనటువంటి ఈ కార్యక్రమం చెప్తా చెప్తాను. ఆదర్శవంతమైనటువంటి ఈ కార్యక్రమంలో అందమైనటువంటి ఈ చల్లని సాయంకాలం, ఈ పవిత్రమైనటువంటి సినీ ప్రపంచపు ప్రాంగణంలో మీ అందరి మధ్య కొంత ఊరట చెందుతున్నాను. నాతో జ్యోతి ప్రజ్వలన చేయించడం మహాభాగ్యంగా భావిస్తున్నాను. దీనికి యువకళావాహిని నాగేశ్వరరావు గారికి, వారి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అంతేకాదు, ప్రజానాట్య మండలి చక్కని చక్కని గేయాలను వినిపింపజేశారు. తెలుగు తల్లి పాట చెవులారా విన్నాం, అందుకు కూడా ధన్యవాదాలు. నందగోపాల్ గారు నందమూరి వారి హృదయంలో ఒక భాగం. మద్రాసులో ఉన్నప్పుడే నందగోపాల్ గారంటే అభిమానించే అన్న నందమూరి తారక రామారావు గారు హైదరాబాద్ వచ్చాక వారిని తీసుకొచ్చి వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సమాచార శాఖలో వారికి ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి వారి ద్వారా చిత్ర పరిశ్రమకు ఎంతో సేవ చేసే భాగ్యాన్ని కలిగించి, మరి వారు మద్రాసులో ఉండగా ఒక సినీ పత్రికను కూడా నడిపేవారు. ఆ పత్రికలో సంచలనమైనటువంటి వార్తలే కాదు, ఆదర్శవంతమైనటువంటి వార్తలు కూడా ఉండేవి. ఆ విధంగా నందమూరి ద్వారా మనకందరికీ కూడా పరిచయమైనటువంటి వ్యక్తి ఎనభై ఏళ్ళు పైబడి ఈరోజు అంత పెద్ద గ్రంథాన్ని రాసి, తాను రాసిన గ్రంథాన్ని నేను మోయలేకపోతున్నాను అని కన్నీళ్లతో చెప్తా ఉంటే మనందరికీ కన్నీళ్ళు వచ్చాయి. ఈ గ్రంథాన్ని ఇంత అందంగా చిత్రీకరించినటువంటి మన హనుమంతరావు గారు, అందరం పరుచూరి హనుమంతరావు గారు అనేది చాలా తక్కువ, ప్రగతి హనుమంతరావు గారనే పిలుస్తూ ఉంటాం. ముద్రణాలయాన్ని ఇంటి పేరుగా మార్చుకున్న హనుమంతరావు గారు ఆ ఏడుకొండల వాళ్ళలాగా నల్లని నిండైన విగ్రహం. మా అక్కేమనుకోదు, నవ్వుకుంటుంది.
అంతేకాదు చిరునవ్వుల దరహాసం, అందరితో చిరునవ్వుల దరహాసం, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. ఓహో అమ్మో అవును కదా, మర్చిపోయాను పక్కన అది అంత, అందుకే అంటారు హనుమంతుడు ముందు కుప్పిగంతులా అని. మీ ముందు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగానే మాట్లాడాలనుకున్నాను, అయినా కూడా ఎక్కడో పొరపాటు జరిగింది, మన్నించండి. కాబట్టి ఈరోజు కుటుంబ సభ్యులు, తర్వాత కొడుకు, మనవడు, ముది మనవడు, ఎంత చక్కగా ఉన్నాడు చూడండి మనవడు కూర్చున్నాడు, ముది మనవడు, అందరూ కుటుంబ సభ్యుల మధ్య ఈ గ్రంథాన్ని స్వీకరించారు. దానిలో ఉన్న గొప్పతనం ఏమిటి అని అంటే నారాయణ రెడ్డి గారు చెప్పారు, సినిమా సినిమాగా సినిమాగా అని. అంటే మనం ఒకటి అంటాం వాడుక భాషలో, కలలా జరిగిపోయింది, సినిమాలాగా ఉంది, సినిమాలాగా జరిగిపోయింది అని చెప్పినని. ఆ పుస్తకాన్నంతా వారి కోడలు నందగోపాల్ గారి కోడలు రాధిక మా చుట్టాలమ్మాయి, రేవేంద్రపాడు మా కృష్ణమూర్తి గారి అమ్మాయి, ఆ పుస్తకాన్ని పాపం పంపించింది ముందుగా చదవమని. మా ఆయన చదివారు, ఎంత బాగుందో అని చెప్పి మొత్తం చెప్పారు. అయ్యో నేను కూడా చదవాలి కదా, మాట్లాడాలి, చదవకుండా ఏం మాట్లాడాలి అని చెప్పి చదవటం మొదలు పెడితే నాలుగు పేజీలా పది పేజీలా, ఓ పక్క ఛానల్ వాళ్ళు, ఓ పక్క కన్నీళ్ళు, ఓ పక్క వేదన, ఓ పక్క నా పుస్తకం, ఇదంతా హడావిడిగా హడావిడిగా నేను మధ్యాహ్నం నుంచి ఇప్పుడు వరకు అతి కష్టం మీద చదివితే ఈ సినీ ప్రపంచం అంటే ఏంటో అంతకు ముందు కన్నా బాగా ఎక్కువ తెలిసిందండి. ఆనాడు ఉన్నటువంటిది ఎలా మొదలైంది, ఎలా పరిణితి చెందింది, కొన్ని సందర్భాల్లో ఎలా దిగజారింది, ఏ డేటాతో సహా కూడా అన్నీ కూడా దానిలో సవినీగా ఉంది. బొమ్మ కదిలింది, నిజంగా ఎంత అర్థం అండి ఆ మాటలో. బొమ్మ కదిలింది అంటే అలా ఉండే, అలా కదిలింది, తర్వాత మాట పలికింది, తర్వాత మాట, కాబట్టి పాట, ఆట పాట మాట ఇవన్నీ కలిసి మరి ఈ రోజున వచ్చింది. అయితే ఆనాటి చిత్రాలకి ఈనాటి చిత్రాలకి ఉన్న తేడాలు కూడా మనం తలుచుకుంటే ఒక్క నిమిషంలో చెప్పాలంటే, ఆనాడు పాటలో అర్థం ఎక్కువ, శబ్దం తక్కువ. ఈనాడు పాటలో శబ్దం ఎక్కువ, అర్థం తక్కువ. ఆనాడు సందేశం, ఆనాడు మార్గదర్శనం, ఆనాడు మానవ స్వరూపం, ఆనాడు మనిషి పరిణితి చెందటానికి ఉపయోగం. కానీ మరి ఈనాడు కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే కొత్త చిత్రాలు మంచి చిత్రాలు ఎవరి కాదు, ఏదైనా సినీ ప్రపంచంలో ఎందరు మహానుభావులు, వారందరికీ వందనాలు. నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి అక్కినేని నాగేశ్వరరావు గారి వరకు నన్ను చూడగానే నందమూరి తారక రామారావు గారిని గుర్తు తెచ్చుకుని కన్నీళ్లు పెట్టుకున్నానన్న. ఆ రోజున కలిసిమెలిసి అప్పుడు ఉన్నాడు ఉన్నాం కాబట్టి. అయితే ఈరోజు నందమూరి తారక రామారావు గారు మన మధ్య లేరు, నాగేశ్వరరావు గారు మన మధ్య లేరు. వారి నోటని తన పాటగా పలికించిన పెద్దలు గౌరవనీయులు నారాయణ రెడ్డి గారిలో వారిద్దరిని చూస్తున్నాం. వారి సినిమాలను తీసి మనకు చూపించిన పెద్ద నిర్మాత నారాయణ రెడ్డి గారిని మనం చూస్తున్నాం. వారి ఇరువురిని గౌరవించి సారీ రామానాయుడు గారిని చూ మీరు ఒకసారి ఇలా కోపంగా చూస్తుంటే తడబడుతున్నాను, మీరు నవ్వుతా చూడండి, ఎదురేగి తీసుకొచ్చాను మిమ్మల్ని. ఎందుకో తెలుసా, మీరంటే నాకు చాలా గౌరవం. కౌన్సిల్లో కూడా మీ గురించే మాట్లాడాను మొన్న. ఈరోజు మరి రామానాయుడు గారిని ఇక్కడ చూస్తున్నాం. మరి ఈరోజు భరద్వాజ్ అన్నయ్య మీకు అందరికీ తెలుసు, ఉన్నదన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అలాగే జయదేవ్ గారు అందరికీ ఇష్టం కార్టూనిస్టుగా. మరి మీ అందరికీ కూడా నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా బుక్ పుస్తకంలో ఉన్నటువంటి చదివితే మనకెంతో పరిజ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పెంచుతుంది. సినీ ప్రపంచం అనేటువంటిది మన జీవితంలో ఒక భాగం, వినోదం మన జీవితంలో ఒక భాగం. మానవుడు అనేక సమస్యలతో నీరసిస్తున్నప్పుడు మనకు ఒక టానిక్లా పనిచేసేది సినీ ప్రపంచమే. కాబట్టి ఆ సినీ ప్రపంచంలో అడుగు పెట్టిన వాళ్ళు కానీ, నటించిన వాళ్ళు కానీ, దాన్ని నిర్మించిన వాళ్ళు కానీ, డైరెక్ట్ చేసినటువంటి దర్శకత్వం వహించిన వాళ్ళు కానీ వారందరినీ కూడా మనం మర్చిపోకూడదు. అలాగే ఆదరించిన ప్రేక్షకులను కూడా మర్చిపోకూడదు. ప్రేక్షకులకు మనం ఏం అందిస్తున్నాం అనేది కూడా మనం అంతా కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విధంగా ఒక సినీ ప్రపంచపు ఒక మహా గ్రంథాన్ని తన జీవిత కాలంలో చూసినటువంటి అనుభవాలను అన్నీ కూడా రంగరించి, క్రోడీకరించి, పొందుపరిచి అందమైన తెలుగు అక్షరాలతోటి రాసినటువంటి ఈ తెలుగు పదం ఏదైతే ఆ గ్రంథం ఉన్నదో ఆ తెలుగు సినిమా గురించి, తెలుగు పరిశ్రమ గురించి, తెలుగు నటుల గురించి, తెలుగు చరిత్ర గురించి అంత గొప్పగా చెప్పినటువంటి నందగోపాల్ గారికి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు స్వీకరించిన మా హనుమంతరావు గారికి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకనంటే ఈ సినీ ప్రపంచం హైదరాబాద్కు వచ్చి ఈ నగరాన్ని ఎంత అభివృద్ధి చేసిందో మనకందరికీ తెలుసు. కలకాలం ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండేలా చేస్తామని చెప్తూ మీ ఆశయాలు ఏదైతే ఉందో తప్పనిసరిగా వాసి వాటిని అనుగుణంగా నడుచుకుంటామని, ఈ సినీ ప్రపంచాన్ని ప్రజలకు ఉపయోగకరంగా మలుచుకుంటామని, మంచి సినిమాలు నిర్మించేదానికి ప్రేక్షకులుగా సహకరిస్తామని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.